నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వైయస్సార్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రం జిల్లా వ్యవసాయ వాతావరణ విభాగం శాస్త్రవేత్త స్వామి చైతన్యను సంప్రదించి మిగ్జామ్ తుఫాను ప్రభావంతో వైయస్సార్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలలోని మండలాల వారీగా నమోదు కాబడిన వర్షపాతం వివరాలు తెలుసుకోవడం జరిగింది. శాస్త్రవేత్త స్వామి చైతన్య వివరణ ఇస్తూ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం డిసెంబర్ నెల రెండవ తేదీకి తుఫానుగా మారి మూడవ తేదీ, నాలుగవ తేదీలలో కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలోని మండలాలలో ప్రభావం చూపించిందని, వైయస్సార్ కడప జిల్లాలో నాలుగవ తేదీ, ఐదవ తేదీన వర్షపాతం నమోదు గమనిస్తే ముప్పై ఆరు మండలాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిశాయని, కొన్ని చోట్ల భారీ వర్షపాతం అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలియజేశారు. అన్నమయ్య జిల్లాలోని చిట్వేలి, రాజంపేట, కోడూరు మండలాలలో అత్యధికంగా దాదాపు రెండు వందల మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైందని, మిగిలిన మండలాలలో నలభై నుంచి నలభై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలియజేశారు. మిగ్జామ్ అనే తుఫాను ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు బాపట్ల వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ నుంచి సమాచారం వచ్చిందని, దాని ప్రభావం వల్ల ఈ రోజు వరకు కడప, అన్నమయ్య జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని, రాబో రెండు రోజులకు దీని ప్రభావం క్రమేణా తగ్గిపోతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆరోగ్య రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
ఇంకెవరైనా చెప్పమని చెప్పండి. శిల్ప మేడం చెప్పారు, ఇంతకు చెప్పలేదు కదా మేడం. ఏం లేదు సార్, అది ఇంకా సంకల్ప యాత్ర టూ థర్టీకి ఉందా, పోదామని ఒకసారి శిల్ప.
ఓకేనా సార్? నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా, కడప జిల్లా జిల్లాల మరి కృషి విజ్ఞాన కేంద్రం వ్యవసాయ వాతావరణ విభాగం నుంచి మరి ఇప్పుడు ఈ తుఫాను యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, మరి వర్షపాతం ఎలా నమోదైంది అనేటువంటి సమాచారాన్ని మరి కృషి విజ్ఞాన కేంద్ర వ్యవసాయ వాతావరణ విభాగం సైంటిస్ట్ గారిని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
మరి అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో వర్షపాతం ఎంత నమోదైంది, మరి రాబో వాతావరణంలో మార్పులు తెలియజేయండి సార్. నేను సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం.
నమస్తే సార్.
నా పేరు పి స్వామి చైతన్య. కృషి విజ్ఞాన కేంద్రం ఊట్కూరులో వ్యవసాయ వాతావరణ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. సో మనకు గత నెల ఇరవై తొమ్మిది నవంబర్ ఇరవై తేదీన బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రాంతము మనకి మూడో రెండో తేదీకి తుఫానుగా మారి మూడో తేదీ నాలుగో తేదీలో మనం మరి మన కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లాలోని పలు మండలాల్లో ప్రభావం చూపింది. సో మనం గమనిస్తే మన వైఎస్ఆర్ జిల్లా గమనిస్తే నాలుగో తేదీ ఉదయం నుండి ఐదో తేదీ ఉదయం అనగా ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర వరకు నమోదైన వర్షపాత వివరాలు చూస్తే దాదాపుగా మనం ముప్పై ఆరు మండలాలు మన వైఎస్ఆర్ జిల్లా కింద ఉన్నాయి. ముప్పై ఆరు మండలాల్లో కూడా అన్ని చోట్ల కూడా మనకు వర్షాలు అయితే నమోదయ్యాయి. అన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు నమోదయ్యాయి. కొన్ని చోట్ల అయితే మనకి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. అంటే మనకు దాదాపు అరవై ఐదు ఎంఎం పైన కూడా మనకి వర్షాలు నమోదయ్యాయి. అలాగే అన్నమయ్య జిల్లాలో మనం ఉమ్మడి జిల్లాలో ఉన్న మండలాల్లో చూసుకుంటే అత్యధికంగా మనకు చిట్వేలు మండలాల్లో, తర్వాత రాజంపేట, కోడూరు ఈ మండలాల్లో దాదాపు రెండు వందల మిల్లీమీటర్ అనగా ఇరవై ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం మనకు నమోదైంది. అలాగే మిగిలిన మండలాలు మన గాలివీడు కానీ రాయచోటి, సంబేపల్లి, సుండుపల్లి మండలాల్లో కూడా మనకు నలభై ఒక మోస్తారు వర్షాలు మోస్తారు వర్షాలు అంటే మనకు అరవై ఐదు మిల్లీమీటర్ల వరకు నమోదైన వర్షపాతాన్ని మోస్తారు వర్షాలు అంటారు. సో ఈ మండలాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు అయితే నమోదైంది. ఇప్పటి ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం ఐదో తేదీ అంటే ఈ రోజుకి మనకి మనం ఏర్పడిన మిక్ మిక్ జామ్ అంటారు ఈ తుఫాన్ నేమ్ని. సో యాక్చువల్గా అది మిచోంగ్ మిచోంగ్ అనేది తుఫాను, తర్వాత దాన్ని ఎలా ఉచ్చరించాలనేది కూడా మనకు తెలియజేస్తారు. సో దాన్ని ఎలా ఉచ్చరించాలంటే మిక్ జామ్ అనే తుఫాన్ని ఇది మయన్మార్ మన దేశం వాళ్ళు మనకి ఈ సైక్లోన్ నేమ్ ఇవ్వడం జరిగింది. అది ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఆ టైంలో మనకి బాపట్ల వద్ద తీరం దాటే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకు ఇప్పుడే సమాచారం వచ్చింది మనకి మా వాతావరణ కేంద్రం అమరావతి నుంచి. సో దాని ప్రభావంతో మనకి ఏంటంటే ఇప్పుడు ఈ రోజు వరకు ఒక మన జిల్లాలో కానీ అన్నమయ్య జిల్లాలో కానీ కొద్ది కొన్ని చోట్ల తేలికపాటి నుంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత క్రమంగా దీని ఎఫెక్ట్ అనేది మనకు నార్త్ కోస్టల్ వైపు అంటే మనకు శ్రీకాకుళం, విజయనగరం, గోదావరి డిస్ట్రిక్ట్స్ అటువైపు వెళ్తుంది. తర్వాత రెండు రోజుల తర్వాత ఈ సైక్లోన్ ఒక్కసారి మనం నేలను తాకితే దాని ప్రభావం అనేది తగ్గుతూ వస్తుంది. ఇంకొక రెండు రోజుల్లో మళ్ళీ అది మన తీవ్ర తుఫాన్ నుంచి మళ్ళీ తుఫానుగా మళ్ళీ వాయుగుండంగా మారి అల్పపీడనం దాని ఉధృతి అనేది తగ్గిపోతుంది. అది మనకు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం.
మరి ఎక్కువ నమోదు వర్షపాతం నమోదు ఎక్కడైంది మన అన్నమయ్య జిల్లా కానీ కడప జిల్లా కానీ?
మనకి కడప జిల్లాలో అయితే మనకి ఇక్కడ సో మనం చూడాలి, అన్నీ ఎక్కువ ఉన్నాయి కదా
ఆ, సార్ కొంచెం ఆపేసి మళ్ళీ ఆన్ చేయండి సార్.
చాలా. మనకు వైఎస్ఆర్ జిల్లాలో చూసుకుంటే గత తుఫాను ప్రభావంతో నాలుగవ తేదీ నుంచి ఐదవ తేదీ ఉదయం వరకు నమోదైన వర్షపాతం చూసుకుంటే మనకి ఒంటిమిట్ట మండలంలో అత్యధికంగా నూట నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది.
ఉమ్,
ఇంకా మిగిలిన మండలాల్లో అంటే బద్వేలు, తర్వాత ఈ గోపవరం, అట్లూరు మండలాల్లో ఎనభై నుంచి తొంభై వరకు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ఉమ్,
అలాగే మన అన్నమయ్య జిల్లాలో చూసుకుంటే అత్యధికంగా చిట్వేలు మండలం, చిట్వేలు మండలంలో రెండు వందల యాభై మిల్లీమీటర్లు ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే రెండు వందల మిల్లీ ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన మండలాలు చూసుకుంటే చిట్వేలు, మనకు పెనగలూరు, రైల్వే కోడూరు ఈ మూడు మండలాల్లో మనకి రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది.
ఉమ్,
ఇంకా మిగిలిన మన కడప జిల్లాలో జ్యుడిషన్లో చూసుకుంటే మిగిలిన అన్ని చోట్ల కూడా దాదాపుగా మనకు యాభై నుంచి అరవై వరకు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది.
ఉమ్, ఉమ్,
ఓవరాల్ గా మన వైఎస్ఆర్ జిల్లాకు చూసుకుంటే నిన్న రాత్రి నమోదైన వర్షపాత వివరాలు సగటు వర్షపాతం ఏంటంటే నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది మన జిల్లాలో అన్ని మండలాలు కలిపి నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది.
ఉమ్, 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 ఉమ్. Okay, thank you sir.